మీ పేరన్నా?
విజయ్ కుమార్ అన్న.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ప్రజలు ఎలాంటి పార్టీని ఎంచుకుంటారు? ఏ- ఎవరు గెలిస్తే ప్రజలు అభివృద్ధి పొందుతారు?
అయితే నేను ప్రజలకు మాత్రం డైరెక్ట్ ప్రజలకే చెప్తున్నా, ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించి ఓటేయండి. ఇప్పుడు మనము మనకు తెలిసిన మా అంటే ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్ మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ అని అంటే బీఆర్ఎస్, ఈ పాకి ఏమంటారు మన పాకిస్తాన్ అని అంటే కాంగ్రెస్ ఎంఐఎం. ఎందుకంటే అలా మొత్తం మైనార్టీలు ముస్లిమ్సే కదా. ఇప్పుడు భారతదేశాన్ని గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ. మేము భారతదేశాన్ని గౌరవిస్తాము, అన్ని విధాలా బాగానే ఉంటుంది. ప్రజలకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం టీవీల ముందు కూర్చొని అరే ఇండియా గెలవాలి ఇండియా గెలవాలని మనము అర్థం చేస్తాము. మీరు ఏదైతే అనుకుంటారో అరే నాకు శక్తులు ఉంటే కానీ ఇండియా గెలిస్తే ఇట్లా సిక్స్ కొట్టాలి ఫోర్ కొట్టాలి, మీకున్నది ఒకటే శక్తి ఏం తెలుసా, ఈ దీనికైతే ఓటు హక్కు శక్తి. ఆ ఓటు హక్కుతోటి భారతీయ జనతా పార్టీకి వేయండి, గెలిపియండి, భారతదేశాన్ని గెలిపియండి.
ఓకే, ఇప్పుడు జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే స్లమ్ ఏరియాలను లేకుండా చేయగలుగుతుందా మరి?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది అన్న. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దేశంలోనే ఎన్నో అభివృద్ధి పనులు, పేదలకు ఎన్నో రకాలుగా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి కదా, అందరూ తెలిసిన విషయం అది. ప్రతి స్కీమ్స్ కానీ ఏదైనా కూడా ఆ రకంగా చూస్తే జూబ్లీహిల్స్లో కనుక ఈసారి భారతీయ జనతా పార్టీ వస్తే చాలా అభివృద్ధి పనులు. ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, నేను ఒక ఒక బస్సుకి ప్రెసిడెంట్ ఉండే, ఆ బస్సులో ఒకసారి మీరు వెళ్ళి చూడండి, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇంకా ఆడ ఉన్న అభివృద్ధి పనులని ఆ బస్సు వాళ్ళతో తెలుసుకున్నా కూడా తెలుసుకోవచ్చు మీరు. ఆ బస్సు పేరు కూడా చెప్తా, ఎర్రగడ్డ ఓడి సుల్తానారు. ఆ బస్సులో పోయి ఒక్కసారి చూడండి, నా గురించి అడగండి, ఎన్ని అభివృద్ధి పనులు చేసిన ఒక బీజేపీ క్యాండిడేట్ నుండి ఇంత పని చేసినా అంటే ఇంకా నా పైన మా ఎమ్మెల్యే కనుక గెలిస్తే మొత్తం చెప్తున్నా కదా, ఇంకా జూబ్లీహిల్స్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుందని నేను ఆలోచిస్తున్నా.
మరి ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ అని విన్నారా?
విన్నానా.
అతను ఏమైనా మరి ఓట్లు చీల్చే అవకాశం ఉందా, లేకపోతే అతను గెలిచే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు సల్మాన్ ఖాన్ అనే వ్యక్తులు వస్తుంటారు పోతుంటారు అన్న. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు ఉన్నది ఏం తెలుసా, ఈ ఓట్లు ఏదో మబ్బి పెట్టాలి, బ్లాక్ మనీ పెట్టుకున్నాం, ఏదో నూర్పియాలి జనాలని. ఈ జనాలు ఏంటంటే కొంతమంది మబ్బి మబ్బి పోతుంటారు, అది ముఖ్యం కాదు. జనాలకు ఒకటే చెప్తున్నా, అది ముఖ్యం కాదు. మనం నిజాయితీగా న్యాయమైన పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. అంటే నేను భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ అని చెప్తలేదు, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే భారతదేశాన్ని గౌరవిస్తున్నాము, మన హిందూ మతాన్ని కూడా గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ.